అడుగుతాను, ఏమంటే యవ్వనస్తులు మాత్రమే సరిచేయాలా? స్త్రీలను సరిచేయక్కర్లా? పురుషుల్ని సరిచేయక్కర్లా? ఇంకా గట్టిగా మాట్లాడితే సంఘ పెద్దల్ని సరిచేయక్కర్లా? ఇంకా గట్టిగా మాట్లాడితే పాస్టర్లండి ఎంత మాదిరి లేకుండా బతుకుతారు కొన్ని చోట్ల, వాళ్ళని సరిచేయక్కర్లా? అంటే దేవుడు అందరికీ నీ నా మాటలు అవసరం, అందరినీ సరిచేయాలని ఆయన కోరుకుంటుంటే మనుషులు కంచెలు వేసుకుంటున్నారు, గోడలు కట్టుకుంటున్నారు, మనుషులు యవ్వనస్తులను చాలాసార్లు తగ్గిస్తున్నారు. అయితే ఒక మాట బాధపడొద్దు ఎవరు. ఎవ్వరు మనల్ని తగ్గించినా, ఎవరు మనల్ని తక్కువగా చూసినా, ఎవరు మనల్ని తృణీకరించినా, ఎవరు మనల్ని రిజెక్ట్ చేసినా, మళ్ళీ చెప్తున్నా, ఎవరు మనల్ని రిజెక్ట్ చేసినా, ఎవరు మనల్ని పెద్దగా పట్టించుకోకపోయినా గుర్తుపెట్టుకోండి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము.